Sati Savitri గురించి మీకు తెలుసా? అయితే ఈ వీడియో చివరి వరకు చూసేయండి. మహాభారతంలోని వనపర్వంలో చెప్పబడింది. ఆమె పతివ్రతగా భర్త ప్రాణాలను Yamadharma Raju నుండి తన తెలివితేటలు, పట్టుదల మరియు పతిభక్తితో రక్షించుకున్న స్త్రీగా ప్రసిద్ధి చెందింది. సావిత్రి మద్రదేశపు రాజు అశ్వపతి కుమార్తె. ఆమె సాక్షాత్తు సావిత్రిదేవి అనుగ్రహంతో జన్మించింది. అందుకే ఆమెకి ఆ పేరు పెట్టారు. ఆమె తనంతట తానుగా సాల్వదేశపు యువరాజు సత్యవంతుడిని భర్తగా ఎంచుకుంది. సత్యవంతుడు గుణవంతుడు అయినప్పటికీ అతడు కేవలం ఒక సంవత్సరం మాత్రమే జీవిస్తాడని నారద మహర్షి ద్వారా ఆమె తండ్రికి తెలుస్తుంది. అయినప్పటికీ సావిత్రి తన నిర్ణయాన్ని మార్చుకోకుండా సత్యవంతుడిని వివాహం చేసుకుంది. వివాహానంతరం ఆమె రాజభోగాలను విడిచిపెట్టి అడవిలో అందులైన అత్తమామలకు మరియు భర్తకు నారచీరలు ధరించి భక్తి శ్రద్ధలతో సేవలు చేసింది. సత్యవంతుడికి మరణదండ రోజున Yamadharma Raju అతడి ప్రాణాలను తీసుకువెళ్తుండగా సావిత్రి ఆయనను అనుసరించి వాదిస్తుంది. ఆమె తెలివైన మాటలు, ధర్మం మరియు పతివ్రతాతత్వానికి మెచ్చి యముడు ఆమెకు 3 వరాలు కోరమంటాడు. మొదటి వరంగా సావిత్రి తన అత్తమామలకు చూపుపోయిన రాజ్యం తిరిగి ఇవ్వాలని కోరుకుంది. రెండవ వరంగా తన తండ్రి అశ్వపతికి 100 కుమారులు కలగాలని కోరుకుంది. మూడవ వరంగా ఆమెకు 100 కుమారులు కలగాలని కోరుకుంది. అప్పుడు Yamadharma Raju ఆమె కోరిన వరాన్ని ప్రసాదించి ఆమె పతివ్రతాతత్వానికి మెచ్చి సత్యవంతుడి ప్రాణాలను కూడా తిరిగి ఇస్తాడు. సత్యవంతుడిని తిరిగి పొందిన రోజున తెలుగు ప్రాంతంలో మహిళలు వట సావిత్రి వ్రతం లేదా సావిత్రి ఏకాదశిగా జరుపుకుంటారు.